టాలీవుడ్ స్టార్ నటుడు జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల వార్ 2 సాంగ్ షూట్లో చేరారు. ఇందులో బాలీవుడ్ స్టార్ నటుడు హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో నటించారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించాడు ఈ మూవీకి. ఈ మూవీ కోసం ఎదురుచూస్తున్న యాక్షన్ డ్రామా ఈ ఏడాది చివర్లో విడుదల కానుంది. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ముంబై విమానాశ్రయంలో కనిపించారు. సాధారణంగా వేషధారణలో కూడా సన్నగా మరియు స్లిమ్గా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. వార్ 2లో అతని ప్రధాన పాత్ర కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా హృతిక్ రోషన్తో అతని స్క్రీన్ చూడటానికి అభిమానులు ఎదురుచూస్తున్నారు. అతని తాజా చిత్రాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సినీ ప్రేక్షకులలో ఉత్సాహాన్ని కలిగించి ఉన్నాయి. షూట్ సమయంలో హృతిక్ కాలికి గాయమయ్యింది. ఇంతలో ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన ఎన్టీఆర్ యొక్క ఇతర ప్రాజెక్ట్ ఎన్టీఆర్ 31 ప్రస్తుతం ప్రొడక్షన్లో ఉంది. ఏదేమైనా ఈ నటుడు ఈ సమయంలో షూట్లో పాల్గొనలేదు, ఎందుకంటే అతను తన బాలీవుడ్ అరంగేట్రం అయిన వార్ 2 పూర్తి చేయడానికి ప్రధాన పాత్ర ఇస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. అలాగే ఈ సినిమా ఆగస్టు 15న విడుదల కానుంది. ఈ మూవీ కోసం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతగానో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.